ప్రస్తుతం వైసీపీలో ఉన్న నాయకులందరిది బ్యాడ్ టైం అని చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు అధికారంలో లేరు కాబట్టి. ఒకప్పుడు ఫైర్ బ్రాండ్లు అయినా సరే, ఫైర్ బ్రాండ్లు అంటే ముందుగా ఎవరి పేరు వినిపిస్తుంది అంటే కొడాలి నాని గారి పేరు వినిపిస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా గుడివాడలో కొడాలి నాని కీలక అనుచరుడు వైసీపీకి గుడ్ బై చెప్పారు. మైనార్టీ నేత కాసిం వైసీపీకి రాజీనామా చేశారు. పార్టీ అధికారంలో లేని సమయంలో ఇలాంటి రాజీనామాలు సహజమైన, వ్యక్తిగతంగా కొడాలికి మాత్రం తీవ్ర నష్టం జరుగుతోంది అనేది స్థానికుల నుంచి వినిపిస్తున్నమాట. ఎందుకంటే కొడాలి ఎప్పుడూ కూడా కాసిం తమ్ముడు, అది నా బలం, ఏ సమస్య ఉన్నా కాసింకి చెబితే నాకు చెప్పినట్టే అని చెప్పేవారట నియో నియోజకవర్గ ప్రజలకి. అలాంటి నాయకుడు ఇప్పుడు కష్టకాలంలో ఉన్న కొడాలిని వదిలేయడం కూడా చర్చకు దారితీస్తుంది. గుడివాడలో మంచి పట్టున్న నేతగా గుర్తింపు తెచ్చుకున్న కొడాలి ఒక్క ఓటమితో మొత్తం రాజకీయమే తలకిందులైపోయింది. మైనార్టీ నేత కాసింకి ముందే కొడాలికి ముఖ్య అనుచరుడిగా చెప్పుకున్న ఓ నేత కూడా పార్టీకి దూరమయ్యారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన కొడాలికి బలమైన మద్దతుదారులుగా చెప్పుకున్న వారంతా ఒక్కొక్కరుగా ఆయనకి దూరం అవడమే ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతుంది. ఇలా కొడాలి ముఖ్య అనుచరులు ఆయన నుంచి దూరం కావడానికి కారణం కూడా కొడాలి వ్యవహార శైలి అనేది స్థానికుల నుంచి వినిపిస్తున్నమాట. మైనార్టీ నేత కాసిం రాజీనామా సందర్భంగా తన నిర్ణయానికి మాజీ మంత్రి కొడాలి వైఖరే కారణమని ఆరోపించారట. ఎన్నికల్లో ఓటమి తర్వాత కొడాలిలో చాలా మార్పు వచ్చిందని ఆయన అన్నారు. అంతేకాదు, ఎన్నికలు జరిగిన నుంచి పార్టీని వదిలేశారని విమర్శించారు. తన తమ్ముడు కొడాలి చెప్పుకున్న పార్టీ మైనార్టీ నేత కాసిం ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ఆయన ఆడియో కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది. దీనిపై కొడాలి అయితే ఇంకా స్పందించలేదు. ప్రస్తుతం ఆయన అనారోగ్య కారణంగా ఉన్న నేపథ్యంలో రాజకీయాలకు కాస్తంత దూరంగా ఉన్నారు. ఏది ఏమైనా ఇలాంటి అంటే స్థానికంగా ఖచ్చితంగా ఎమ్మెల్యేలో ఒక కీలక అనుచరులు అయితే ఉంటారు. వాళ్ళ మీద మొత్తం అంతా నడుస్తుంది, నడిపిస్తారు వాళ్ళే. వాళ్ళు కనుక రాజీనామా చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇబ్బంది. ఇప్పుడు కొడాలి పరిస్థితి అది.